Karimnagar smart city పనుల్లో అవినీతి ఎందెందు వెతికినా అందందే కలదన్నట్టుగా ఉంది. మొన్నటికి మొన్న జంక్షన్ పనుల్లో అవినీతికి పాల్పడ్డారని చెప్పుకున్నాం కదా. ఈరోజు చెత్త కుండీల కరప్షన్ పై మాట్లాడుకుందాం. స్మార్ట్ అండర్ గ్రౌండ్ బిన్ పేరుతో కొంతమంది అవినీతి అధికారులు ఎంత స్మార్ట్గా అవినీతికి తెరలేపారో ఇప్పుడు చూద్దాం. karimnagar నగరపాలక సంస్థలోని కొంతమంది కరప్టెడ్ ఆఫీసర్స్ చెత్త పేరుతో ప్రజల సొమ్మును ఎలా కాజేస్తున్నారో మీరే చూడండి.
చెత్తతో కరెంటు సృష్టించవచ్చని విన్నాం. చెత్తతో సేంద్రియ ఎరువులు తయారు చేయవచ్చని విన్నాం. చెత్తను రీసైక్లింగ్ చేస్తూ పర్యావరణాన్ని కాపాడవచ్చని కూడా విన్నాం. ఇలా చెత్తను బహువిధాలుగా ఉపయోగిస్తూ డబ్బులు సంపాదించవచ్చని కూడా మనకు తెలుసు. ఇవేమీ కాకుండా చెత్త నుండి మరో రకంగా కూడా డబ్బులు సంపాదించవచ్చని karimnagar మున్సిపల్ కార్పొరేషన్ కరప్టెడ్ అధికారులు నిరూపించారు. అదెలాగో మీరే చూడండి. ఇదిగో ఇక్కడ కనబడుతున్నాయే చెత్తకుండీలు. హో సారీ, వీటిని చెత్తకుండీలు అనకూడదు, మోడ్రన్ అండర్ గ్రౌండ్ బిన్స్ అనాలట. ఎందుకంటే మన karimnagar ఇప్పుడు స్మార్ట్ సిటీ కదా. స్మార్ట్ సిటీలో చెత్త కుండీల పేర్లు ఇలాగే ఉంటాయి, ఇలాగే పిలవాలి మరి. ఇప్పుడిక అసలు పాయింట్కు వద్దాం. 1000 కోట్ల రూపాయలతో karimnagar స్మార్ట్ సిటీ పనులు జరుగుతున్న విషయం ప్రతి karimnagar పౌరుడికి తెలిసిందే. చకచకా జరుగుతున్న పనులు మాత్రమే చూస్తున్న పౌరులకు వాటి వెనకాల అంతే స్పీడ్గా జరుగుతున్న అవినీతిని my3 channel చూపించే ప్రయత్నం చేస్తోంది. స్మార్ట్ సిటీలో భాగంగా మన వీధుల్లో పడేసే చెత్తను రెగ్యులర్గా వాడే చెత్త కుండీలో కాకుండా అండర్ గ్రౌండ్ బిన్స్లో వేయాలని మున్సిపల్ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. అందుకోసం 1,38,26,271 రూపాయలతో టెండర్ పిలిచారు. 12.5% లెస్సుతో చెన్నైకి చెందిన ఎకోగార్బ్ అనే సంస్థ 1,20,97,983 రూపాయలకు టెండర్ దక్కించుకుంది. 2019 జూన్ 3వ తేదీన మోడ్రన్ అండర్ గ్రౌండ్ బిన్ పనులను మున్సిపల్ అధికారులు ఎకోగార్బ్ సంస్థకు అప్పగించారు. karimnagar సిటీలో సెలెక్ట్ చేసిన ప్రాంతాల్లో ఈ మోడ్రన్ గ్రౌండ్ బిన్లను ఏర్పాటు చేయాలని, వీధుల్లో సేకరించిన చెత్తను ఓపెన్ చెత్తకుండీలో వేయకుండా అండర్ గ్రౌండ్ చెత్తకుండీలో వేయడం ఈ ప్రణాళిక ఉద్దేశ్యం. స్మార్ట్ సిటీలో రోడ్లపైన చెత్త కనబడకుండా ఇలా అండర్ గ్రౌండ్లో చెత్త వేయాలి. తద్వారా రోడ్లపైకి ఎలాంటి చెత్త చేరకుండా పురపాలక రోడ్లన్నీ నీట్గా పరిశుభ్రంగా ఉండేలా చూడడం ఈ ప్రణాళికకు ముఖ్య ఉద్దేశ్యం. ఇందుకోసం అండర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ బిన్లలో చెత్త వేస్తారు. అది నిండిన తర్వాత హైడ్రాలిక్ ట్రాలీ ద్వారా ఒక బిన్ బయటకు తీసి మరో బిన్ని లోపల అమర్చుతారు. అలా సేకరించిన చెత్తను డంప్ యార్డుకు తరలించాలి. ఇది నిత్యం జరిగే ప్రక్రియ.
ఇందుకోసమే చెన్నైకి చెందిన ఎకోగార్బ్ సంస్థకి 1,20,00,000కు పైగా వెచ్చించి పనులు అప్పగించింది karimnagar మున్సిపల్ కార్పొరేషన్. చెత్త సేకరణలో మున్సిపల్ కార్పొరేషన్ చేపట్టిన ప్రణాళిక గొప్పదే, కానీ క్షేత్రస్థాయిలో మరో విధంగా ఉంది. స్మార్ట్గా ఉండాల్సిన అండర్ గ్రౌండ్ చెత్త కుండీలు ఇదిగో ఇలా కళతప్పి కళావిహీనంగా కనబడుతున్నాయి. పరిశుభ్రత మాట దేవుడెరుగు, వేసిన చెత్తను బయటకు తీయలేక ఇదిగో ఇలా నిరుపయోగంగా వదిలేశారు.
ఇది ఇప్పుడైతే వాడుకొని లేదు. అది చెత్త డబ్బాలో వేస్తాం. అండర్ గ్రౌండ్ చెత్త ఇది వాడుకొని రాలే ఇంకా.
మోడ్రన్ అండర్ గ్రౌండ్ చెత్త కుండీల నిర్వహణ ఎందుకిలా వదిలేశారని my3 channel ఆరా తీయగా చెత్తలో దాగిన అవినీతి బయటపడింది. 2019లో కాంట్రాక్టు పనులు చేపట్టిన ఎకోగార్బ్ సంస్థ రెండేళ్లు కాంట్రాక్టు ముగియకుండానే చేతులెత్తేసింది. స్మార్ట్ సిటీ నిబంధనల ప్రకారం కాంట్రాక్టు చేపట్టిన సంస్థనే అండర్ గ్రౌండ్ చెత్త కుండీలను ఏర్పాటు చేయాలి. అనంతరం రెండేళ్ల పాటు నిర్వహణ బాధ్యతలు చూడాలి. ఆ తర్వాత మున్సిపల్ కార్యాలయానికి అప్పగించాలి. ఇలా స్కీమ్ విజయవంతమైన తరువాతనే కాంట్రాక్టర్కి మున్సిపల్ కార్యాలయం పూర్తి బిల్లులు చెల్లించాలి. కానీ ఇక్కడే మున్సిపల్ అధికారులు తమ చేతివాటం ప్రదర్శించారు. పనులు నిర్వహణా కాలం పూర్తి కాకుండానే కాంట్రాక్టర్కి పూర్తి బిల్లులు చెల్లించారు. ఒకేసారి కాంట్రాక్ట్ డబ్బులు మొత్తం చేతిలో పడడంతో కాంట్రాక్టర్ పత్తా లేకుండా పోయాడు. దీంతో చెత్త నిర్వహణ బాధ్యత మున్సిపల్ సిబ్బందిపై పడింది. పథకంపై పూర్తి అవగాహన లేని సిబ్బంది చెత్త నిర్వహణని గాలికి వదిలేశారు. అండర్ గ్రౌండ్ బిన్లో వేసిన చెత్తని ఎలా మెయింటైన్ చేయాలో తెలియక పాత పద్ధతిలోనే ఓపెన్ చెత్త కుండీల ద్వారా చెత్తను సేకరిస్తున్నారు. ఇదిలా ఉంటే మోడ్రన్ అండర్ గ్రౌండ్ బిన్ పనులు చేసే కాంట్రాక్టర్ చెప్పా పెట్టకుండా వెళ్లిపోవడంతో అవినీతి అధికారుల గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. కమిషన్ పైసలకు కక్కుర్తిపడి పనులు పూర్తి కాకుండానే కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించారు. తీరా డబ్బులు ముట్టాక కాంట్రాక్టర్ పత్తాలేడు. ఇటు చూస్తే నగర వీధుల్లో చెత్త పేరుకుపోతోంది. అండర్ గ్రౌండ్ చెత్త కుండీలు చెత్తపాలయ్యాయి. ఏం చేయాలో అర్థం కాక కాంట్రాక్టర్ని పట్టుకునే పనిలో పడ్డారట అవినీతి ఆఫీసర్లు. ఒకవేళ అతను దొరక్కపోతే రీటెండర్ పిలవాలని ప్లాన్ చేస్తున్నారట. ఈలోపు కమిషన్ రూపంలో తాము తిన్న అవినీతి సొమ్ము ఎక్కడ బయటపడుతుందోనని ఆవేదన చెందుతున్నారట. స్మార్ట్ సిటీలో స్మార్ట్ చెత్త సేకరణ పేరుతో ఇలా 1.5 కోటి రూపాయలను చెత్తపాలు చేసిన అధికారులను వదిలిపెట్టవద్దని నగర ప్రముఖులు కోరుతున్నారు.
karimnagar లో అండర్ గ్రౌండ్లో చెత్త స్టోర్ చేయడానికి కోసము కాంట్రాక్టర్లను పిలిచారు. ఒక 7-8 సెంటర్లో అండర్ గ్రౌండ్లో చెత్తను నిల్వ చేసడానికి కోసము ప్రయత్నం చేయడానికి అతని కాంట్రాక్ట్ అప్పచెప్పారు. ఇది కోటిన్నరకు కాంట్రాక్ట్ అప్పచెప్పారు. మరి అతను 2 సంవత్సరాలు పనిచేయాలి. ఆ 2 సంవత్సరాల తర్వాత దాన్ని మెయింటెనెన్స్ మున్సిపల్ చూసుకోవాలి. అతను సంవత్సరంన్నర పనిచేసి కోటిన్నర రూపాయలు ఉడాయించుకొని వెళ్ళిపోయాడు.
చూశారుగా, స్మార్ట్ సిటీలో స్మార్ట్ చెత్త సేకరణ పేరుతో మున్సిపల్ అవినీతి అధికారులు ఎంత స్మార్ట్గా అవినీతికి పాల్పడ్డారో. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కల్పించుకొని కాంట్రాక్టర్ పైన అవినీతి అధికారులపైన చర్యలు తీసుకోవాలని పబ్లిక్ కోరుతున్నారు. స్మార్ట్ సిటీలో మరో అవినీతి కథనంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. మేము local, మాడ్డా karimnagar.